Hi friends, welcome to our channel. ఈరోజు మన స్పెషల్ డిష్ ఏంటిది అని అంటే తోటకూర. తోటకూర ఈరోజు మా ఆవిడ తోటకూర వండింది. అది ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. ఈ వీడియోలో చూపించబోతున్నాం. ఓకేనా ఫ్రెండ్స్? తోటకూర తెలుసు కదా మనకి, సూపర్ ఎక్సలెంట్ ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. హెల్త్ కూడా చాలా బాగుంటుంది ఇది తోటకూర అనేది. అందరూ పిల్లలు పెద్దలు అందరు తినొచ్చు, అందరూ తినాలి కూడా, బాగుంటుంది ఇది. ఈ తోటకూర అనేది ఇది కంటి చూపు కూడా మంచిగా ఉంటుంది. ఇది కళ్ళు బాగా కనిపిస్తాయి తోటకూర తింటే. ఓకేనా ఫ్రెండ్స్? కాబట్టి ఓకే, ఈరోజు నేను ఎలా చేయాలి తోటకూర అనేది ఆ వీడియో చూపించబోతున్నాను మీకు. ఓకే ఫ్రెండ్స్, మీరు స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియో. ఓకేనా? మీరు ఛానల్ కూడా కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా ఇది షేర్ చేయండి. ఎవరికైనా సరే ఎలా చేయాలనేది ఈజీగా నేర్చుకోవడానికి చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఇది చాలా బాగుంటుంది తినడానికి కూడా. మనకి వేడి అన్నంలో, వేడి వేడి అన్నంలో మంచిగా తోటకూర వేసుకొని తింటే ఎక్సలెంట్ ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మోరోవర్ మళ్ళీ ఏంటంటే మా ఆవిడ చాలా బాగా వంటలు చేస్తుంది, ఎక్సలెంట్ ఉంటుంది, ఇది సూపర్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నా okay, let's begin our show. Okay, మనము ఈ తోటకూర తీసుకుంటారు. తోటకూర తీసుకొని చాలా చిన్నగా తరుక్కొని మంచిగా నీట్గా చేసుకొని, ఓకేనా, ఇలా మంచిగా కట్ చేసుకున్న తర్వాత మంచిగా వాటర్లో కడుక్కోవాలి. తర్వాత ఆనియన్స్, మిర్చి కట్ చేసుకొని సన్నగా అవన్నీ, అల్లం పేస్ట్, ఇది ఏంటి వెల్లుల్లి వేసేసి, ఎల్లిపాయలు తెలుసు కదా, మంచిగా దంచుకొని పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసేసుకొని తర్వాత ఓకే గంజు పెట్టేసుకొని దానిపైన దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మంచిగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడయ్యాక వెయిట్ చేసి, వేడైన తర్వాత మెల్లగా దాంట్లో కావాల్సిన పోపుకి కావాల్సినవి జీలకర్ర అవి వేస్తారు కదా, ఆవాలు, జీలకర్ర, ఇంకేంటిది అవి వేసేసుకొని మంచిగా అవి అయిన తర్వాత మిర్చి వేసేసుకోవాలి. మిర్చి వేసుకున్న తర్వాత ఓకే, అవన్నీ మంచిగా మంచిగా ఏంటి గోలిన తర్వాత మిర్చీలు మంచిగా అయిన తర్వాత గోలీలాగా మంచిగా గోలిన తర్వాత మనం ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మిర్చి మంచిగా గోలీలాగా మంచిగా చేసుకోవాలి. వేగిన తర్వాత దాంట్లో మనము రెడీ చేసుకున్నది వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, వెల్లుల్లిపాయ అది దంచుకొని పెట్టుకున్నది దాంట్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి నీట్గా.
ఓకే, ఒక 2 మినిట్స్ వెయిట్ చేసి నీట్గా అయిన తర్వాత మంచిగా మంచిగా గోలిన తర్వాత దాంట్లో కొంచెం పసుపు. దీంట్లో ఏంటంటే తోటకూరలో మెయిన్గా మనకు మిర్చితోటి చేసుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది. పచ్చిమిర్చి వేసుకొని చేసుకోవాలి, సూపర్గా ఉంటుంది తోటకూర. దాంట్లో అల్లం పేస్ట్ వేసేసి పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మంచిగా మిక్స్ అయిన తర్వాత ఇప్పుడు తోటకూర దాంట్లోకి మనము వాష్ చేసుకొని పెట్టుకున్న తోటకూర మంచిగా రెడీ చేసుకొని పెట్టుకున్నది వేసి నీట్గా కలిపేసి జాగ్రత్త కలిసేలాగా మంచిగా అవన్నీ ఆ వేపుడు అంతా కలిసేలాగా పెట్టేసుకొని దానిపైన మూత పెట్టేసి పైన వాటర్ పోసేసి దానిలో ఇది ఏంటి అని అంటే మంచిగా స్టీమ్ లాగా అది దాంట్లో ఆ పైకి మొత్తం అది వెళ్ళకుండా దాంట్లోనే ఆ స్టీమ్లోనే మంచిగా కుక్ అయ్యేలాగా బాగుంటుంది. ఇది వాటర్ పోసుకొని ప్లేట్లో పెట్టేస్తే ఎక్సలెంట్ ఉంటుంది. అది మంచిగా కుక్ అవుతుంది దాంట్లో లోపల ఆకులో అది. కాబట్టి ఓకే, అవన్నీ మంచిగా కుక్ అయ్యే వరకు చూసి కొద్దిసేపు తర్వాత చూస్తే దానికి మంచిగా దాంట్లో ఉడికిపోతుంది. అందులోనే దాన్ని ఒకసారి కలుపుకోవాలి మంచిగా నీట్గా కలుపుకొని అలా పెట్టేసుకుంటే మళ్ళీ కొద్దిసేపు పెట్టేసి ఓకే, దాంట్లో ఇప్పుడు కలుపుకున్న తర్వాత మంచిగా కొంచెం సరిపడా సాల్ట్ వేసుకోవాలి దాంట్లో. సాల్ట్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మంచిగా కలిపి మళ్ళీ కొద్దిసేపు మళ్ళీ క్యాప్ పెట్టేసుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ వెయిట్ చేసేస్తే మంచి కుక్ అవుతుంది. దాంట్లో సాల్ట్ వేసాం కదా మనం, మామూలుగా అది మిర్చితోటి అది ఉంటుంది కాబట్టి టేస్ట్ సూపర్గా వస్తుంది అన్నట్టు. మనం తోటకూర మిర్చి మనము ఇక కారపొడితోటి చేసేదానికంటే ఇది బాగుంటుంది. మిర్చి వేసుకుంటే తోటకూరలో ఎక్సలెంట్ ఉంటుంది. దాని మీద పెట్టేసుకొని మళ్ళీ ఒక 10 మినిట్స్ ఆగిన తర్వాత చూస్తే మంచిగా ఓకే, మంచిగా కుక్ అయిపోయి ఉంటుంది అన్నట్టు. దాన్ని మనం చూసుకోవాలి. మనము ఓకే మళ్ళీ చూసుకున్న తర్వాత కలుపుకుంటే ఇంకా కొద్దిసేపు అవసరం పడుతుంది అని అనుకుంటే ఇంకొక 2 మినిట్స్ అట్లా పెట్టుకోసుకోవాలి. ఓకే, మంచిగా ఉడికిపోయింది అని అనుకున్నప్పుడు ఓకే మనం దానిపైన కొత్తిమీర వేసేసుకొని మొత్తం సూపర్గా మనం ఫైనల్ టచ్ అన్నట్టు అది వేసేసుకొని మంచిగా కలిపేసి డైరెక్ట్ సర్వ్ చేసేసుకోవచ్చు. ఇక తినేసేయచ్చు, మనకు రెడీ అయిపోతుంది తోటకూర అనేది. సూపర్ టేస్టీ టేస్టీ తోటకూర రెడీ. చాలా ఇది ఎంత బాగుంటుంది అని అంటే ఎవరైనా సరే చాలా బాగుంటుంది, మంచిగా తినొచ్చు. మళ్ళీ మనకి ఇంట్లో మన తోటలో ఇట్లా అంటే వితౌట్ కెమికల్స్ తోటి న్యాచురల్గా పండించే తోటకూర అయ్యేది ఉంటే ఇంకా సూపర్ టేస్ట్ వస్తుందండి మామూలుగా మనకైతే.
సూపర్ అంటే సూపర్ ఉంటుంది. మంచిగా వేడి వేడి అన్నంలో తోటకూర వేసుకొని తింటే వావ్, ఆ టేస్టే వేరే. అది మనం తింటేనే అది మనం దాన్ని ఫీల్ కావచ్చు, ఆ టేస్ట్ అనేది. అది సూపర్ రెడీ అండి.